హాయ్ హలో అండి, బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఓకేనండి, మన ఛానల్ని అయితే ఫాలో చేస్తున్నారా అండి?
మా నేను డా
ఓకే, చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా డా
ఏం లేదండి, పిల్లలు పచ్చిమిరపకాయ బజ్జీ వేయమన్నారు, సండే కదా, కొంచెం ఇప్పటికిప్పుడు చెప్పారు, అందుకని ఇంకా స్టార్ట్ చేశాను పచ్చిమిరపకాయ బజ్జీ అన్నది. చూస్తున్నారు కదండి, చక్కగా వేడి వేడిగా పచ్చిమిరపకాయల బజ్జీ. ఇదే వర్షం వచ్చినప్పుడు వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది బజ్జీ అనేది, చక్కగా వర్షంలో వేడి వేడిగా బజ్జీలు తింటూ ఉంటే. ఓకే, పిల్లలు ఇంకా సెలవులు అయినప్పుడు ఇంకా ఇంట్లో ఉన్నప్పుడు మనకి ఖాళీ అక్కడ ఉంటుందండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు అంటేనే కొంచెం ఖాళీ అనుకోవచ్చు, ఏదో పొద్దున పూట అయిపోతుంది హడావుడిగా. ఓకేనండి, నేనైతే కనుక పచ్చిమిరపకాయల బజ్జీలు అయితే వేస్తున్నాను, చూస్తూ ఉండండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఓకే,
డా డా పై అమ్మా
పక్క నుంచి మా అబ్బాయి సౌండ్ వినబడుతుందా అండి వాయిస్? వాడా అస్సలు కుదురుగా ఉండడండి, వాడు ఉండడు, నన్ను ఉండనివాడు. అందుకని ఇంకా సరే ఇంకా ఇదిగో
డా అమ్మా అమ్మా డా అమ్మా అమ్మా అమ్మా.
మీతో షేర్ చేసుకుందామని పెడుతున్నాను. దగ్గరికి చూస్తున్నారు కదండి, చక్కగా వేడి వేడి బజ్జీలు, మిరపకాయ బజ్జీలు. ఇంకా అప్పటికప్పుడు అడిగారండి, మనం బయట నుంచి తెప్పించుకోవడం ఎందుకులే అని ఇంకా అప్పటికప్పుడు చేశాను. ఇలా ఇంట్లో కూడా మనం చేస్తూ ఉంటే కొంచెం వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్గా తింటారు కదా, అందుకని. ఓకే, ఇవాళ సండే కదండి, స్పెషల్స్ ఏంటి మీ ఇంట్లో కూడా కామెంట్లో పెట్టండి ప్లీజ్. ఎవరైనా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? ఇదిగోండి చూడండి బజ్జీ అనేది వేడి వేడి బజ్జీ. వర్షాకాలంలో కానీ లేకపోతే చక్క వర్షాలు వచ్చినప్పుడు కానీ మనం ఈ బజ్జీలు చక్కగా వేడి వేడి చేసుకొని పకోడీలు కానీ బజ్జీ కానీ చేసుకుందంటే బాగుంటుందండి. కాకపోతే ఇది చక్క సాయంత్రం ఏ 4ంటికో అట్లా అయితే బాగుంటుంది. కాకపోతే మా పిల్లలు ఇంకా ఇప్పటికిప్పుడైతే అడిగారు, అందుకనే ఇంకా చేయాల్సి వచ్చింది. చూస్తున్నారు కదండి బజ్జీ చక్కగా వేడి వేడిగా కొంచెం వేగితే తీసేయచ్చు. ఓకే,
Bye.
ఫ్రెండ్స్, ఈరోజు మీ ఇంట్లో అయితే ఏం స్పెషల్స్ చేశారనేది కామెంట్లో అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, ఇన్స్టా కూడా ఉంది ఫ్రెండ్స్. ఇన్స్టా ఐడి కూడా అడుగుతున్నారు చాలామంది. ఇన్స్టా కూడా సేమ్ ఐడినే, యూట్యూబ్కి ఉన్న ఐడినే ఫ్రెండ్స్. ఓకే, ఇన్స్టా ఫాలో చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఫాలో చేయండి. అలాగే యూట్యూబ్ని కూడా ముందుకి నడవాలి అంటే మీ సపోర్ట్ ఉండాలి ఫ్రెండ్స్. ఇలాగే నా వీడియోస్ ఎవరైనా చూడాలి అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బెల్ ఐటమ్ కొట్టండి. అలా అయితే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్ బజ్జీలు చక్కగా. కాకపోతే ఏంటంటే మనం బజ్జీకి అయితే బజ్జీ మీ పచ్చిమిరపకాయలు తెచ్చుకుంటాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రెజెంట్ ఇప్పటికిప్పుడు అడిగారని ఇంట్లో ఉన్న పచ్చిమిరపకాయల్లోనే కొంచెం చూసి చూసి ఎంచుకొని చేయాల్సి వస్తుంది. ఓకే, పిల్లలు అడిగిన తర్వాత మనకు మనసు ఇదిగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ చేయకపోతే. అందుకని బయట నుంచి తెప్పించుకోవచ్చు కానీ ఎందుకులే బయట అని చెప్పి ఇంకా ఇంట్లోనే చేశాను. పిల్లలు కూడా ఇంట్లోనే చేయమని చెప్పారు, అందుకని ఇంట్లోనే చేశాను ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి. ఇట్లా పట్టుకో ఒకసారి.
ఆ ఆ I I
అసలు నీకు
పిన్ని ఉల్లిపాయలు తరుగుతావా?
చూస్తున్నారుగా అండి, బజ్జీలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఇదే సెకండ్ వాయి వేసి ఆపేస్తున్నాను. ఇంట్లో కూడా ఎక్కువగా ఎవరో తినమండి, పిల్లలు కాబట్టి అడుగుతున్నారని చేశాను. ఓకే, ఇంకా అందుకని ఇంకా అయిపోయింది బజ్జీ అయితే. ఇదిగోండి వేడి వేడి బజ్జీ చక్కగా చూస్తున్నారు కదండి, చక్కగా ఎలా వచ్చింది అన్నది. ఓకే, బజ్జీలు అయితే అయిపోతే కనుక మనం కంప్లీట్ అయిపోతుంది బజ్జీ అనేది. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. సండే అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారా అండి అందరూ కూడా? వచ్చేదే సండే మనకి సెలవులు, అప్పుడే కదా ఎంజాయ్ చేయాల్సింది. ఆ ఒక్కరోజు కూడా ఆడవాళ్ళకంటే ఖాళీ ఉండదులేండి చెప్తున్నాను. ఇంకా సండే అయితే ఇంకా ఎక్కువే అవుతుంది. ఓకే, అయిపోయిందండి బజ్జీ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, బజ్జీలోకి అయితే ఆనియన్స్ అయితే కట్ చేస్తాను. కొంచెం సన్నగా అయితే వీళ్ళకి నచ్చదు, కొంచెం ఇలా ఉండాలి ఫ్రెండ్స్. అందుకని కొంచెం పెద్ద ముక్కలే కట్ చేశాను. ఇలా అయితే వాళ్ళకి కొరుక్కోవడానికి ఈజీగా ఉంటుందంట, సన్నవైతే ఈజీగా అయిపోతాయంట. పిల్లల మాటలు కదా ఫ్రెండ్స్. ఓకే, ఒక్కొక్కసారి వాళ్ళ మాటలే నవ్వొస్తూ ఉంటాయి, అందుకని ఇలా కట్ చేశాను. ఓకే, బజ్జీ అయితే ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్ వేడివేడిగా. ఓకే, ఇదిగోండి, ఇంకా బజ్జీలు అయితే ఇంకా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, సండే స్పెషల్స్ ఏంటో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.